Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా ఆయన ప్రకటన అయితే ఉందన్నమాట. మరి రైతులంతా కూడా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి చేయడం అయితే జరిగింది. మరి ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా ద్వారా నాలుగు ఎకరాల లోపు ఇరవై నాలుగు వేల రూపాయలు, అలాగే మనకు pm కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ చేయనున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేసి చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. కేవలం మూడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పైసలు వచ్చి ఆగిపోవడం జరిగింది. మరి రైతు భరోసా పైసలు అయితే రాలేదు. ఇక్కడ pm కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయల పంపిణీ కూడా పూర్తయిపోయింది. మరి ఇలా ఉంటే పరిస్థితి మనకు రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. మరి మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క రైతు భరోసా ద్వారా నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు, నాలుగు ఎకరాల లోపు మాత్రమే. అలాగే మనకు pm కిసాన్ ఇరవై విడత డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు రైతులకు ఇబ్బంది లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఇక ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ముందుకెళ్తూ ఉంటారు. మరి ఇందులో భాగంగానే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేయడం జరిగింది ఏపీ తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ సాయాన్ని ఆరు వేల రూపాయలు ఎప్పుడైతే విడుదల చేస్తున్నారో ఈ ఆరు వేల రూపాయల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే కంప్లీట్గా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. మరి మరొక వారం రోజుల పాటు కూడా అంటే ఈ నెల ముప్పై వరకు కూడా pm కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగానే ఇక్కడ pm కిసాన్ ఇరవై విడత పంతొమ్మిదో విడత సాయం అయితే పూర్తి కాబోతోంది. మరి ఇరవై విడత సాయాన్ని మొదలుపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత సాయం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన చేస్తూ కూడా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికైనా సరే ఈ pm కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు జమ కాకుండా ఉంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసి ఈ pm కిసాన్ ఇరవై పంతొమ్మిది విడత సాయాన్ని పొందొచ్చని కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేస్తుంది. మరి pm కిసాన్ పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికి పడుతున్నాయి, ఎవరికి పడవనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడైతే తెలుసుకుందాం. మరి డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఏం చేయాలంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇంకా చాలామంది మన తెలంగాణలో కొన్ని వేల మంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, అలాగే pm కిసాన్ కింద దాదాపు దేశవ్యాప్తంగా మూడు కోట్ల మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోకుండా ఉన్నారని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక ఈ వచ్చే నెలలో ఏప్రిల్ నెలలో మనకు ఈ pm కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ప్రకటన అయితే ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంది. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ pm కిసాన్ ఇరవై విడత సాయాన్ని అయితే పొందొచ్చు. ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు ఈ యొక్క pm కిసాన్ సాయాన్ని అయితే పొందండి. pm కిసాన్ కూడా చాలా ఇంపార్టెంట్ మన తెలంగాణ రైతులకు. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు దృష్టి పెట్టి pm కిసాన్ సాయాన్ని అయితే పొందండి. మరి pm కిసాన్తో పాటు రైతు భరోసా సాయం కింద తెలంగాణ ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మరి రైతు భరోసా కింద ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పద్దెనిమిది వేల రూపాయలతో పాటు మనకి ఇప్పటికే మొన్న బడ్జెట్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా కోసం కేటాయించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి డబ్బుల కేటాయింపులో భాగంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కింద మనకు ఇరవై నాలుగు వేల రూపాయలను నాలుగు ఎకరాల లోపున్న వారికి జమ చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. నాలుగు ఎకరాల వరకు ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తాయి కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా నాలుగు ఎకరాల నుంచి కూడా రైతు భరోసా సాయాన్ని మొదలు పెడతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు నుంచి డబ్బులు పడతాయి. తప్పనిసరిగా ప్రతి రైతు కూడా అన్నీ కూడా ఒకసారి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అంటే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు ఇవన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు చేతిలో చేతికి డబ్బులు వచ్చినట్లే అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని, ఎందుకంటే డబ్బులు మనకు రావాలంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. డబ్బులు పడలేదో మరొకసారి మీరు ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది చెప్తారు. అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి pm కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను.